Hi everyone, welcome to srimallika's Telugu channel. This is Sri Mallika. So guys, exclusive collection అంటే ఎక్స్క్లూజివ్ అబ్బా, మహేశ్వరి సిల్క్ సారీస్. కాకపోతే ఇవేంటంటే మహేశ్వరీస్ అంటే ప్రీమియం కాదు, ఆ, మనకి ఇమిటేషన్ అనుకోండి. ఇమిటేషన్ అని చెప్పడానికి కూడా నోరు రావట్లేదు, అంత బాగున్నాయి. నేను మహేశ్వరీలు ప్యూర్లు తెప్పించాను కాబట్టి యాజ్ it is దిగిపోయిన క్వాలిటీ అయితే. కొన్ని కొన్ని క్లాత్ వచ్చేప్పటికి బెన్నీ క్రేప్ క్లాత్ వచ్చింది, కొన్ని వచ్చేప్పటికి చందేరీస్, చందేరి కూడా కాదు అసలు మహేశ్వరిలో నెక్స్ట్ లెవెల్ అనిపించింది. చీరలు అయితే ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి. So eight hundred and ninety nine రూపీస్లో సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్. సో దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చినట్లుంది. చాలా బాగున్నాయి చీరలు అయితే, చాలా ఎక్స్క్లూజివ్ ఉన్నాయండి. ఈ సింగిల్ సారీ ఆల్సో ఫ్రీ షిప్పింగ్లో సారీ అనేది అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వన్ సీదా సారీ మ్యామ్, ఎంత బాగుందో చూడండి, ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో. చిన్న చిన్న మైన్యూట్ మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు, చాలా ఎక్స్క్లూజివ్ ఉంది. Will show you the saree, వేసుకుంటే ఒక్కసారి ఎలా ఉంటుందో చూపిస్తాను. స్టార్ట్ అడ్డంగా మాయ సీదా సారీ ఎంత బాగుందో చూడండి మన సారీ ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో. దీనికి అసలు నాకైతే ఇది ప్రి- ఇది ప్యూరా లేకపోతే కాదా అనేది అస్సలు డౌటే రావట్లేదబ్బా, ఎంత బాగుందో. Body hugging material, only eight ninety nine rupees. Next one, so ఇప్పుడు ప్రజెంట్ ఈ కోరా కలర్కి maroon colour combination as it is block print లాగా దించేశాడబ్బా. మాకైతే ఆఫ్లైన్కి ఈ చీరలు బాగా, ఈ పర్టికులర్ కలర్స్ బాగా వెళ్తున్నాయి. దీనికి బ్లౌజ్ వచ్చేప్పటికి ఇది only for the price of eight hundred and ninety nine rupees. Sometimes we have to తీసిస్తాం, sometimes we have to attend for some meetings అనుకోండి. సీదా సారీ మ్యామ్ ఎంత బాగుంది, బోర్డర్ చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ యాజ్ it is ఉందబ్బా. యాజ్ it is అంటే యాజ్ it is. Colour కూడా మనకి పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టుకుంటే కలర్ ఎట్లా ఉంటుందో అంత మంచి కలర్ ఇచ్చాడు. ఇంత మంచి చీర ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల సారీ అవైలబిలిటీలో ఉంది. Next one it's an December colour, అద్దిరిపోద్ది కట్టుకుంటే ఎట్లాంటి వాళ్ళకైనా ఏ కలర్ వాళ్ళకైనా ఈ కలర్ ఇట్టే సెట్ అయిపోతుంది. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేప్పటికి బోర్డర్ పార్ట్ అనేది ఈ విధంగా వచ్చింది. మైన్యూట్ మిస్టేక్స్ ఉంటాయి, మా మైన్యూట్ మిస్టేక్స్ వలన మనకి ఇంత తక్కువకి వస్తున్నాయి కానీ లేకపోతే వచ్చే చీరలు అయితే కాదు. నెక్స్ట్ వన్ అదిరిపోయింది సారీ అయితేను. This is also block printed one, మనకి మంగళగిరి స్టైల్ ఆఫ్ లైన్స్ ఇచ్చాడు. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్. సమ్ టైమ్స్ అంటే మనం కొన్ని కొన్ని ఫార్మల్స్ అంటే కొన్ని అకేషన్ అకేషనల్గా మీటింగ్స్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఆ, ఏవో కోట్స్ సూట్సే కాదు, if we have అంటే కొన్ని కొన్ని సారీస్ కూడా అటెండ్ అవ్వచ్చు అనుకునేప్పుడు ఇట్లాంటివి చాలా బాగుంటాయి. సో బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చింది. ఎల్లో కలర్, చామంతి ఎల్లో, ఎల్లో కలర్కి block printed one. So this one is ఉల్లిపట్టు colour, అసలు చాలా బాగుంది, చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ఉంది. And price of this one is eight ninety nine. Blouse వచ్చేప్పటికి మనకి బాతిక్ స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వన్, ఇంత తక్కువకి ఈ చీరలా అన్నట్లయితే అనిపించుద్ది. మీరు చీరలు కొన్న తర్వాత లిటరల్లీ చెప్తున్నా, ఒక త్రీ ఫోర్ పీసెస్ ఉంటే మంచి మంచి కలర్స్ మీరే కలర్స్ చూసి పంపించండి అన్నట్లుగా అయితే ఉంటాయి. ఒక కలంకారీ, ఒక సెమీ పోచంపల్లి, ఒక సీకో పోచంపల్లి, సీకో గద్వాల్స్ ఈ ప్యాటర్న్లో ఉన్నాయి అబ్బా చీరలు. అసలు చూస్తుంటేనే, చీరలు పరుస్తున్నప్పుడే నేనైతే కొన్ని ఫొటోస్ తీశాను, అంత బాగున్నాయి. ఒక చీర బాగుంది, ఒక చీర బాగాలేదు అనడానికి వీల్లేదు. ప్రతి చీర కూడాను ఇట్ ప్రతి చీరకి దాని ఓన్ కలర్ కాంబినేషన్, దాని ఓన్ ఇది మాత్రం దానికి ఉందన్నమాట. చాలా బాగున్నాయి చీరలు. And this is a very ఒక డిఫరెంట్ పేస్టల్ కలర్ అనమాట, డార్క్ షేడ్స్లో పేస్టల్ అనమాట ఇది. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి డార్క్ మెజెంటా కలర్, ఎక్స్క్లూజివ్ ఉంది చీర, అద్దిరిపోయింది. మనం పింకులు కావాలి, ఫార్మల్స్ ఉండాలి, కానీ పింక్ అనేది బాగుండాలి అనుకున్నప్పుడు this one it it works అనమాట. చాలా బాగుంది. Only for the price of eight ninety nine. ఈ చీరల్లో కూడా బాగా డీప్ నెక్ కుట్టించుకొని నెక్స్ట్ వచ్చేప్పటికి సీదా సారీ, సీదా సారీ కోరా కలర్లోని maroon colour combination and navy blue colour combination వచ్చింది. ఇది బ్లౌజు ఎక్స్క్లూజివ్ ఉందండి, అదిరిపోయిన చీరలు అయితే ఎయిట్ నైంటీ నైన్ రూపీస్లో ఇంత మంచి కలెక్షన్ ఇంత తక్కువ ప్రైస్లోని. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి again kora colour with brick red combined with block printed maroon colour. ఇది as it is block prints కనుక వేస్తే ఎట్లా వస్తుందో అంత బాగుంది. ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్లో సారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వన్ సీదా సారీ, సీదా సారీ గైస్, ఎంత బాగుందో చూడండి చీర, ఎక్స్క్లూజివ్ ఉంది మమ్మ, ఎక్స్ట్రాడినరీ ఉంది. Eight hundred and ninety nine రూపీస్లో సారీ అవైలబిలిటీలో ఉంది. ఇది బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మనకి this one, ఇది కూడా మనకి ఎక్స్క్లూజివ్ ఉంది. And price of this one is also eight ninety నైన్లో సారీ అనేది అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి orange colour as it is దించి పడేశాడు. Price of this one is thousand fifty rupees ma'am. పది వందల యాభై రూపాయల సారీ అయితే అవైలబిలిటీలో ఉంది. సారీ అసలు బోర్డర్ పార్ట్ అనేది అసలు ఇంకా మనకి ఇది మహేశ్వరి సిల్కా లేకపోతే నార్మల్ చీరనా కనిపెట్టడం అయితే చాలా కష్టం ఈ చీర అయితేను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి yellow colour sari, this is also for the price of eight ninety nine రూపీస్లో సారీ అవైలబిలిటీలో ఉంది. The exclusive piece with very nice border part. And next one వచ్చేప్పటికి this one again, this is also for the price of thousand fifty rupees. చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది చీర అయితే, ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ఒకలాంటి ఇండిగో బ్లూ అనమాట. చూడ్డానికి ఇదేదో నార్మల్ చీరలాగా, లిటరలీ చెప్పాలంటే పాత చీరలాగా అనిపిస్తుంది. బట్ కానీ చీర పట్టుకుంటే ఎక్స్క్లూజివ్ ఉంది. అసలు చీర కట్టిన తర్వాత ఎక్కడ కొన్నారు అని అడగకపోతే నన్ను అడగండి. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లో సారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ఎమరాల్డ్ గ్రీన్, ఇది కూడా మనకి థౌజండ్ ఫిఫ్టీలో సారీ అవైలబిలిటీలో ఉంది. So guys, these are exclusive extraordinary collection available right now in Sri Mallika's Telugu channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి, bye. Please do like, share and subscribe. And అయితే మనకి వీటిలో రెడ్ కలర్ సారీస్ వచ్చినాయి.
ఇందులో మన దగ్గర రెడ్ కలర్లోని కొన్ని పీ పీసెస్ వచ్చినాయి అనమాట. ఇప్పుడు ప్రజెంట్ రెడ్ బాగా నడుస్తుంది. అయితే చీర అయితే అసలు క్లాత్ అన్నింటికంటే ఈ క్లాత్ ఎక్స్క్లూజివ్ ఉంది. అయితే ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఇదిగోండి, ఈ బోర్డర్ పార్ట్ అనేది ఇలా వెళ్ళిపోయింది. ప్రాబ్ చాలా ఇదిగా ఉంది కాబట్టి ఈ చీర సిక్స్ నైంటీ నైన్లో అవైలబిలిటీలో ఉంది. చీర వియర్ చేసినప్పుడు మీకు ఎక్కడా కూడాను బోర్డర్ ఇట్లా వచ్చింది అని అయితే అనిపించట్లేదు. మనకు పట్టుకున్నప్పుడు బోర్డర్ అనిపిస్తుంది కానీ కట్టుకున్నప్పుడు అర్థం కావట్లేదు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో సారీ అనేది అవైలబిలిటీలో ఉంది. So guys, these are exclusive collections available right now in Srimallika's Telugu channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Bye. Please do like, share and subscribe.